A1tv Media మీకు స్వాగతం పలుకుతుంది.
స్వర్గీయ నందమూరి హరికృష్ణ ఏడవ వర్ధంతి సందర్భంగా హరికృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు. తెలుగుదేశం పార్టీ చైతన్య రథసారథి స్వర్గీయ నందమూరి హరికృష్ణ ఏడవ వర్ధంతి సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి చిలువేరు రవీందర్ ఆధ్వర్యంలో హరికృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు తెలుగుదేశం నాయకులు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి చిలువేరు రవీందర్ మాట్లాడుతూ, హరికృష్ణ రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మహిళా సోదరీమణులను దృష్టిలో పెట్టుకుని బస్ కండక్టర్లుగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది అన్నారు. అదేవిధంగా రైతులు ఇబ్బందులు పడుతున్న రోజుల్లో సబ్సిడీపై ట్రాక్టర్లు అందచేయటం జరిగింది అని అన్నారు. నందమూరి హరికృష్ణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా, అదేవిధంగా పోలీస్ బ్యూరో సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా ఎనలేని సేవలు అందించిన ఘనత హరికృష్ణకి దక్కిందన్నారు. ఈరోజు ఆయన చేసిన సేవలను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలని రవీందర్ కోరారు. ఈ కార్యక్రమంలో శిరబోయిన రాజు, తౌటం సంపత్ కుమార్, పోలేపాక సాయి కుమార్, కాండ్రాతి రాజు, సుంచు మాధవ్, సింగారపు మురళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఇసుక అడ్డా దగ్గర అన్న నందమూరి హరికృష్ణ గారి యొక్క 7వ వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి అన్నగారు చైతన్య రథసారథిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం చైతన్య రథాన్ని నడపడం జరిగింది. అన్నగారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రైతులకు సబ్సిడీ కింద ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. నందమూరి హరికృష్ణ గారు మహిళలు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఆర్టీసీలో కండక్టర్లుగా ఆ రోజు అన్న నందమూరి హరికృష్ణ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మహిళలందరికీ కూడా బస్ కండక్టర్లుగా అవకాశాలు ఇవ్వడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి, మహిళల పట్ల ఉన్న చిత్తశుద్ధి. తెలుగుదేశం పార్టీలో హరికృష్ణ గారు చేసిన సేవలు మరవలేనివి. ఈరోజు అన్నగారిని గుర్తు చేసుకుంటూ అన్నగారితో గడిపిన క్షణాలను మేము గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది. అన్నగారు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షునిగా, పోలిట్ బ్యూరో సభ్యునిగా, రాజ్యసభ సభ్యునిగా, రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఎనలేని సేవలు పార్టీకి ఇటు ప్రజలకు అందజేయడం జరిగింది. దానిలో భాగంగా నేను అన్నగారితో గడిపిన క్షణం కాకినాడలో మహానాడు జరిగిన సందర్భంగా అన్నగారితో, హరికృష్ణ గారితో నేను కూడా రక్తదానం చేయడం జరిగింది.
ఈరోజు అన్నగారితో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ పార్టీకి నిర్విరామంగా ఏ విధంగా కష్టపడి పార్టీకి మంచి పేరు తేవాలన్న సదుద్దేశంతో అన్న నందమూరి హరికృష్ణ గారు నిరంతరం శ్రమించేవారు. ఆ బాటలో మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతాం. ఈరోజు అన్నగారిని స్మరించుకోవడం మేము చాలా పార్టీ భవిష్యత్ తరాలకు కూడా అన్నగారి సేవలు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
A1 మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.